నమస్తే అందరికీ, నమస్తే. అరే నేను వచ్చినప్పుడల్లా నా ట్రాజడీ చెప్తుంటారా మీ కాలేజీలో? నా షార్ట్ ఫిల్మ్కి థర్డ్ ప్రైజ్ ఇచ్చిర్రు. ఇది ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు చెప్తా మీ కాలేజీలకి. నిజంగా ఆ రోజు ఫస్ట్ ప్రైజ్ ఇస్తే ఓవర్ కాన్ఫిడెన్స్లో నేను డైరెక్షన్ చేయకపోతుంటేనేమో Falaknuma Das. But thanks to BITS Pilani management. రిపేర్కి వస్తే ఫ్రీగా సర్వీసింగ్ చేస్తా, సౌండ్ ఎక్కువైతే బోర్ చేస్తా, అంతకి మించి మొండికేస్తే మాత్రం ఒక్కొక్కడి ఇంజన్ తీసి గూష్మాండంలో బిగిస్తా. నువ్వు రంకి రెడ్డి అయితే నేను రంకు రెడ్డి. ఎట్టుంది బండి?
కొంచెం ఎరుపు ఎక్కువైనట్లేదు.
కస్టమర్లను ఎర్రి ఎర్రెక్కియాలంటే ఈ మాత్రం ఎరుపు ఉండాలి.
ఆ?
మీ అప్కమింగ్ మూవీ mechanicrocky గురించి few words.
So first topic మర్చిపోయినాం, cinema release <laughs> November twenty second. So mechanic Rocky definitely నేను బేసికల్లీ నేను ఎస్ చెప్పడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి I like play Meena. నేనే ఫస్ట్ సెలెక్ట్ అయినా, నేను సెలెక్ట్ అయినాక మీనాక్షిని సెలెక్ట్ చేసిర్రు. అండ్ మీకు తెలియదు, shraddhasrinath ఉంది కదా ఇంకొక హీరోయిన్ సినిమాలో, ఆ అమ్మాయికి నేను బెంగళూరు దాకా టికెట్ వేసుకొని పోయి అప్పుడు ఫలక్నుమా దాస్ నరేషన్ ఇస్తే ఆమె నో చెప్పింది. అప్పుడు ఇప్పుడు మన సినిమాలో హీరోయిన్ ఆమె. అప్పుడు ఈ నగరానికి ఏమైంది కూడా నేను ఇంకా చేయలేదు అన్నట్టు. సో అప్పుడు చాలా లాస్ ఫీల్ అయినా, అప్పుడు పైసలు లేకుండే, బెంగళూరు దాకా టికెట్ పైసలు వేస్ట్ అయినా నేను ఫీల్ అయిన ఉండే. బట్ తిరిగి మళ్ళీ ఆ అమ్మాయి యాక్ట్ చేస్తున్నప్పుడు జర కిక్ వచ్చినుండే.